నిష్కౌతుకం. కుతుకం అంటే ఒక యాంగ్జైటీ వల్ల అన్నిట్లోకి ఇది ఇది దీనివల్ల ఇది దానివల్ల అది అని పరిగెత్తుతూ ఉంటాడు జీవుడు. అది లేకుండా, భోగాసక్తి లేకుండా ఉన్నది. నిష్కౌతుకం నిరారంభం. ఆరంభం అంటే ప్రయత్నం, ఎటువంటి ప్రయత్నాలు లేకుండా ఉన్నది. ప్రయత్నం ఎప్పుడు చేస్తావు? ఏదైనా ఉంటే కదా మనసులో, లేకపోతే ప్రయత్నం ఎందుకు చేస్తావు? నీ పాటికి నువ్వు ఉంటావు. అందుకనే భోగాసక్తి లేకుండా ఉన్నది కాబట్టి ఎటువంటి ప్రయత్నాలు లేకుండా ఉన్నది. నిష్కౌతుకం నిరారంభం నిరీహం, ఎటువంటి చేష్ట లేకుండా ఉన్నది. ప్రయత్నాలు లేవు, చేష్ట లేదు, అట్లా ఆ శుద్ధంగా ఉన్నది. నిరీహం సర్వమేవచ, సర్వాత్మకంగా ఉన్నది. నిరీహం సర్వమేవచ నిరంశం నిరహంకారం, ఏ అవయవాలు లేకుండా. అంశ అంటే అవయవం కదా, అందుకని అంశావతారము అనే పదం అది ఎంతగా వేదాంతులు ఒప్పుకునేది కాదు. రాముడు అంశావతారం, కృష్ణుడు పూర్ణావతారం, ఇవన్నీ అలా అనుకోకూడదు మనం. ఊరికే భక్తితో ఆయన కృష్ణుడు 9వ సంఖ్య పూర్ణ సంఖ్య ఇవన్నీ ఊరికే సంఖ్యాశాస్త్రంగా, అంతేగాని పూర్ణావతారాలు ఇటువంటివి చెప్పారు, పురాణంలో కూడా చెప్పారు. కృష్ణుడు పూర్ణావతారం అనే మాట ఉంది పురాణాల్లో, లేక కాదు. అలా అని రాముడు అపూర్ణావతారం అని కాదు అభిప్రాయం, అట్లా అనుకోకూడదు. అంశం, అంశ అంటే అవయవం, ఒక్కొక్క చిన్న చిన్న భాగం అది. అట్లా అటువంటి భాగాలు లేకుండా అంతా తానై ఉన్నది. నిరంశం నిరహంకారం, అహంకారం లేకుండా ఉన్నది. అటువంటి ఆ చిదాత్మని ఉపాసన చేస్తూ ఉన్నాము. చూసారా, ఇవన్నీ భావాలు చేస్తే మనస్సులో ఆ భావనలు మనలో వస్తాయి, ఆ గుణాలు మనలో వస్తాయి. ఈ ఉపాసన చేయటం వల్ల ఏం కలుగుతుంది, ప్రయోజనం, ఫలం ఏమిటి అంటే దాన్ని ఇప్పుడు చెప్తున్నారు. ఉపాగత, దాన్నే పొందాను, దాంట్లోనే కలిసిపోయాను. ఈ భక్తి, ఈ ఉపాసన, ఈ జ్ఞానము, ఈ వైరాగ్యము ఇవన్నీ ఏం చేస్తాయి? క్రమక్రమంగా జ్ఞానానికి తీసుకెళ్ళి పరమాత్మలో కలిపేస్తాయి. కాబట్టి దాన్నే ఇక్కడ చెప్తున్నారు. ఉపాస్మహే అన్న తర్వాత ఉపాగత, ఉప ఆగత, అందులోనే వచ్చి కలిసిపోయాను. ఉపాగత ఎటువంటిది ఆ చిదాత్మ, ఎటువంటిది ఆ పరమాత్మ తత్వము అంటే చెప్తున్నారు. అందరి లోపల ఉన్నది. సర్వస్యాంతస్థితం సర్వమపి అపారైక రూపిణం, సర్వాత్మకమైనప్పటికీ కూడా భేదాలు లేకుండా గొప్పదైనటువంటి ఏకత్వాన్నే ధరించి ఉన్నది. అందరిలో తానే ఉన్నప్పటికీ, సర్వాంతర్యామి అయినప్పటికీ, సర్వాత్మకమైనప్పటికీ కూడా భేదాలు లేకుండా. ఎందుకంటే సర్వాత్మకం అనంగానే అందరిలోనూ భేదాలే చూస్తాం మనం. మనిషి ముందు భేదం చూస్తాడు కదా, ఆ భేదంతోనే ప్రారంభం, ఆ భేదంలోనే ముగింపు. అట్లా ఆ భేదాన్ని చూస్తూ ఉన్నావు. సర్వాత్మకం అనంగానే ఈ సర్వభేదాలు తానే అని అనుకోవద్దు, మళ్ళీ అది పొరపాటు. సర్వాత్మకం అంటే అందరి శరీరాలే చూస్తావు నువ్వు, శరీరం కాదు, లోపల ఉండే ఆ చైతన్యం.
అందుకనే సర్వాత్మకమైనప్పటికీ కూడా ఎటువంటి భేదాలు లేకుండా ఏకాత్మ రూపంగా ఉన్నది, ఏకరసంగా ఉన్నది, ఏకస్వరూపంగా ఉన్నది. లెక్కలేనన్ని ప్రతిబింబ చైతన్యాలకు జీవులకి ఆరంభస్థానమైనది. అపర్యంత చిదారంభం, అదే మనం చెప్పుకున్నాం కదా. ఈ చైతన్యానికంతా కూడా చైతన్యాన్ని ఇస్తూ ఉండేదేది? అది. అద్దంలో పడిన ప్రతిబింబానికి చైతన్యం ఇచ్చిందేది? ఆ బింబం కదా. దానివల్ల ఆ ప్రతిబింబం నీకు కనిపించింది, రిఫ్లెక్షన్ అది. అది కనిపించాలి అంటే ఇక్కడ చైతన్యం ఉంటేనే అక్కడ కనిపించేది, ఇక్కడ లేకపోతే ఎట్లా కనిపిస్తుంది? అందుకనే అపర్యంత చిదారంభం, లెక్క లేనటువంటి ఈ ప్రతిబింబ చైతన్యాలకి, ఈ జీవ చైతన్యానికి, ప్రతిబింబ చైతన్యం జీవ చైతన్యం పడింది. పడంగానే వీడు ఆ ప్రతిబింబాన్ని చూసి జీవుణ్ణి నేను అనుకుంటున్నాడు. ఈ జీవుణ్ణి అనుకుని ఇది ఒక చిన్న చైతన్యంతో పనులు చేసుకుంటున్నాడు, వ్యవహారం చేసుకుంటున్నాడు. సరే, వ్యవహారాలు జరిగిపోతాయి, కానీ పరమార్థం అది కాదు. ఆ పరమార్థాన్ని తెలుసుకునే ఒక ప్రయత్నం చేయాలి. అందుకని ఏం చెప్తున్నారు? అపర్యంత చిదారంభం, అపర్యంతమైన ప్రతిబింబ చైతన్యాలకి లెక్కలేవు కదా జీవులు, ఎన్ని లేవు, 84 లక్షల జీవులు, వాటిలో ఎన్ని జాతులు, అన్ని జాతుల్లో ఎంతమంది జీవులు, సముద్రంలో ఎన్ని, గాలిలో ఎన్ని, నీళ్లలో ఎన్ని, ఇంకా భూమి మీద ఎన్ని, ఎన్నెన్ని జీవులు, కోటాను కోట్ల జీవులు, ఇన్ని భేదాలు ఉన్నప్పటికీ కూడా అన్నిట్లోనూ తానే చైతన్యంగా ఉన్నటువంటి ఆ పరమాత్మ స్వరూపం, అన్నిటికీ చైతన్యాన్ని ఇస్తూ ఉండేటువంటి ఆ పరమాత్మ చైతన్యం ఆరంభ స్థానమైనది, అంటే బింబభూతంగా ఉన్నటువంటిది అయిన ఆ చిదాత్మని నేను చేరుకున్నాను. ఉపాస్మహ అయిపోయింది. ఉపాసన చేసి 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 ఉపాగత, ఇప్పుడు చేరిపోయాను. అందుకనే మనం చెప్పుకున్నది ఈ ఉపాస్మహ అనేది ధ్యానం నుంచి మేల్కొన్న తర్వాత అయినా అనుకోవచ్చు, లేదా ధ్యాన ప్రక్రియలో చివరి భాగం అనుకోవచ్చు. అంటే మెల్లగా ఇంకా ఇప్పుడు ప్రాణాయామం చేశారా, చేతులు రుద్దుకోండి, రుద్దుకొని మెల్లగా కళ్ళ మీద పెట్టుకోండి, ఇప్పుడు కళ్ళు తెరవండి అంటే ఆ స్థితిలో వచ్చారని, ఇంకా చివరికి వచ్చారు. ఆ చివరిలో వచ్చే సమయంలో అప్పటి వరకు చేసిన సాధన మనలో మనమైపోయి ఉందిగా, కలిసిపోయి ఉన్నాంగా, అప్పటి వరకు సాధన చేశాం. ఆ రకంగా అట్లా ధ్యానం చేసి చేసి చివరికి వచ్చి ఉపాస్మహే ఉపాస్మహే అనుకుని ఉపాగత, ఇక పరమాత్మే అయిపోయి జాగ్రత్తకు వచ్చినా కూడా పరమాత్మే, జాగ్రత్త అవస్థలో మేల్కొని ఉన్నా కూడా ఉపాగత కాబట్టి పరమాత్మ స్వరూపమే. అట్లా కూడా మనం దీనికి అర్థాన్ని చెప్పుకోవచ్చు. లోకాల్లో ఉండేటువంటి దేహాలు అనేటువంటి ఆ ముత్యాల్ని పట్టుకుని ఉన్న దారం లాంటిది. సూత్రే మణిగణ ఇవ అన్నప్పుడు మనం చెప్పుకున్నాం కదా, దృష్టి సూత్రంగా చూసుకో అని చెప్పుకున్నాం కదా, గుర్తుందా మొన్న? దృష్టి సూత్రం అంటే ఈ వస్తువుని ఆ వస్తువుని కలుపుతూ ఉండేటువంటి సూత్రం. లేకపోతే ఆ వస్తువు ఎట్లా తెలుస్తుంది? ఇక్కడి నుంచి ఆ చైతన్యం వెళ్తోంది, అది చైతన్య సూత్రం అది. కాబట్టి ఆ వస్తువు నీకు తెలుస్తోంది. దీన్ని మర్చిపోవద్దు, దీన్ని గుర్తుపెట్టుకో. ఇక్కడి నుంచి పడాలి, పడితేనే, లేకపోతే లేదు.
ఇక్కడి నుంచి వెలుగు పడాలి, ఇక్కడి నుంచి చైతన్యం పడాలి. పడుతూ ఉన్నప్పుడు ఉందే సూత్రం, దారం. ఆ దారమే బంధం అంతే. అది తల్లి పేగుతో బంధం వేసుకుని పుట్టినట్టుగా ఆ బంధం ఇది. ఆ బంధం లేకపోతే ఏమీ లేదు. అందుకనే సూత్రంగా ఉన్నది త్రైలోక్య దేహ ముక్తానాం తంతుమున్నతమాతతం. ఇవి ముక్తామణుల్లాగా ఉన్నారు వీళ్ళు, ముత్యాల్లాగా ఉన్నారు ఈ జీవులందరూ కూడా. ఎక్కడెక్కడే కాదు, త్రైలోక్యం మూడు లోకాల్లో ఉన్నటువంటి దేవ గంధర్వ కిన్నర కింపురుష, ఇప్పుడు వచ్చి వెళ్ళారే వానర, వీళ్ళు అందరూ కూడా మొత్తం అన్ని జీవులు కూడా. ఈ అన్ని జీవులు ఒక ముత్యాల్లాగా ఉంటే ఈ ముత్యాలన్నిటినీ పోంచి మధ్యలో ఉన్నటువంటి సూత్రం దారం ఏది అంటే ఆ పరమాత్మ చైతన్యం. తంతుం ఉన్నతమాతతం, అట్లా దారంలాగా ఉంటూ ఉన్నది, అత్యున్నతమైనది, అంతటా విస్తరించి ఉన్నది, జాగ్రత్త స్వప్న సుషుప్తులకు కారణమైనది అయినటువంటి ఆ చిదాత్మని నేను చేరుకున్నాను. ఉపాగత. ఇప్పటి వరకు ఉపాస్మహే, అందరూ కలిసి ఉపాసన చేయొచ్చు, చేరుకోవటం మాత్రం నువ్వు అక్కడే చేరుకోవాలి. అందరూ రండి వెళదాం, అందరూ రండి వెళదాం, ఆధ్యాత్మికంలో అందరూ లేదు, నువ్వే నీ సాధన చేసుకోవాలి. ఓకే, అందరినీ నువ్వు కలుపుతావు. అది వాళ్ళు మనస్సు అక్కడ పెట్టి ఉండటము ఉండకపోవటం అనేది వాళ్ళ చేతుల్లో ఉంది. అందరూ రండి, రేపు కార్యక్రమం ఉంది, యోగ వాసిష్టం ఉంది, లేదా తైలాభిషేకం ఉంది, అనౌన్స్ చేయగలరు అంతే. మీరు రాగలరు. మీ మనస్సు ఇక్కడ పెట్టుకోవటం అనేది అది మీ చేతిలో ఉంది. మీరు చేయాలి సాధన. ఎప్పుడూ గురువులే పట్టి ఉంచుతారు ఆ మనస్సుని. గురువులు పడతారు మనస్సుని, గురువులకి ఆ శక్తి ఉంది. అది పెద్ద మనస్సు కాబట్టి ఆ చిన్న మనస్సుని ఆకర్షిస్తారు. ఎప్పటి వరకు? నువ్వు ఇంకా బాల్యావస్థలో ఉన్నప్పుడు. నువ్వు పెరిగే కొద్దీ నువ్వు నీ మనస్సుని నిగ్రహించుకోవాలి, నీ మనస్సుని స్థిరం చేసుకోవాలి. అది నీ సాధన, నీ చేతిలోనే ఉంది. అభ్యాసం చేయాలి దానికి నిదానంగా. అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే. అభ్యాస వైరాగ్యాన్ని చేసుకోవాలి బాగాను. ఇక్కడ ఆ స్వరూపంగా సర్వకారణంగా ఉన్నది అయిన ఆ చిదాత్మని చేరుకున్నాను. ఉపాగత. అది ఉపాస్మహే అని బహువచనంలో చెప్పి ఉపాగత అని ఏకవచనంలో చెప్పడానికి కారణం అది. ఉపాసన అందరూ చేస్తున్నారు పేరుకి, చేరుకునేది కొందరే. మనుష్యాణం సహస్రేషు కశ్చిద్ యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః. ఉపాసన అనే పేరుతో చాలామంది ఉపాసన చేస్తూ ఉండొచ్చు, కానీ అది నిజమైన ఉపాసన ఏమో వాళ్ళకే తెలియాలి. మనం ఎవరిని చెప్పడానికి, వాళ్ళకే తెలియాలి. అది సత్యమైంది నిజమైన ఉపాసన అయితే కేవలం షో కోసం కాకపోతే నువ్వు కూడా ఉపాగత అయిపోతావు, నువ్వు కూడా చేరిపోతావు, పరమాత్మలో నీ మనస్సు లయించిపోతుంది. ఉపాగత.